Hello everyone, welcome back to our channel. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ అండి, మనం పెట్టే పోస్టులకు వచ్చే లైక్స్ కంటే మన స్టేటస్లకు వచ్చే వ్యూసే ఎక్కువగా ఉంటాయి కదా. ఈ డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా?
ఇలాంటి దిక్కుమాలిన అదే ఇలాంటి ఇంటెలిజెంట్ డౌట్స్ అన్నీ నీలాంటి ఇంటెలిజెన్స్కే వస్తాయి కదక్క.
హా, ఏంటి? నువ్వు ఆపింకా. చూసారా ఫ్రెండ్స్, ఇది మనల్ని ఎంత మాట అంటుందో.
అక్కో, నేను అన్నది నిన్ను మాత్రమే, వాళ్ళని నేనేం అనలేదు అండ్ అనను కూడా.
అబ్బో సర్లే, కానీ మీరు చెప్పండి, ఇలాంటి డౌట్స్ ఎవరికైనా వచ్చాయో లేదో. నా బుజ్జి బుర్రకైతే డౌట్తో పాటు సొల్యూషన్ కూడా తట్టేసిందండోయ్.
ఓసిన పిచ్చక్క, వ్యూస్ చూసుకుని అన్ని లైక్స్ వస్తే బాగుందని నువ్వు అనుకుంటున్నావు. కానీ అక్క, నీకు తెలియని విషయం ఏంటంటే వ్యూస్ అన్నీ చూసేవాళ్ళు కాదు, అందులో నాలాగా స్కిప్ కొట్టే వాళ్ళు కూడా ఉంటారే. అందుకే వ్యూస్ ఎక్కువ లైక్స్ తక్కువ వస్తాయి.
చా, నీకంత సీన్ లేదు, నీలా ఎవ్వరూ ఉండరు, నీలా నువ్వే ఉంటావు, నువ్వే స్కిప్ చేస్తావేమో. నా వీడియోస్ బాగున్నాయి, నా వాయిస్ బాగుందని కామెంట్స్ చేసేవాళ్ళు, నాకు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా.
అక్క, నేను ఒక విషయం చెప్పనా? నేనైతే లైక్స్ కూడా నువ్వు ఫీల్ అవ్వకూడదని, మా చెల్లికి నేనంటే ఎంత ఇష్టమో అని నువ్వు అనుకోవాలని లైక్స్ చేస్తూ ఉంటాను తెలుసా అని అంటాను అనుకుంటున్నావా? కాదక్క, నిజంగా నీ వీడియోస్ అన్నీ సూపర్ ఉంటాయి, నన్ను నమ్ము.
నా వీడియోస్ బాగుంటాయని నాకు తెలుసు, ఇంకెవరో చెప్పక్కర్లేదు.
అయ్యయ్యో, ఇప్పుడు దాకా నేను చెప్పిందంతా నిజమనేసుకుంటుంది పిచ్చది. మనం ఇంకా సైలెంట్ అయిపోయి టాపిక్ని డైవర్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్.
అసలు మ్యాటర్ ఏంటంటేనండి, కనుమ రోజున గాలిపటం ఎగరేస్తాను, నాకు గాలిపటం కొనుక్కురా అని మా హస్బెండ్ని అడిగాను అనమాట. అంతే, ఎందుకు కొనటం, నేను ఉన్నాను కదా, నేను చేసేస్తాను కదా, టూ మినిట్స్లో గాలిపటం రెడీ చేస్తాను కదా అని చెప్పి స్టార్ట్ చేశారు. టూ మినిట్స్ కాస్త టూ అవర్స్ అయ్యింది. న్యూస్ పేపర్ తీసుకుని అయితే స్టార్ట్ చేశారండి, అక్కడ వరకు బాగానే ఉంది. సగం గాలిపటం అయిన తర్వాత మా ఇంట్లో గమ్ లేదని విషయం తెలిసింది. సరే ఇప్పుడైనా ఎందుకు డ్రాప్ అయిపోదాం, కొనుక్కొచ్చే అని చెప్పాను. అబ్బాయి గమ్ లేకపోతేనేంటి, ఇంట్లో ఉడికించిన రైస్ ఉంటుంది కదా, దాంతో నేను చేసేస్తా అని చెప్పి రైస్ కొంచెం తీసుకుని దాంతో చేసేసారు. గాలిపటం అంతా అయిపోయిన తర్వాత ఇది ఎగరేయడానికి దారం కావాలి కదా అన్న విషయం గుర్తొచ్చింది. కనీసం అదైనా కొనుక్కొస్తారా అంటే, అబ్బాయి ఎందుకు, ఇంట్లో ఏదో ఒక దారబండి ఉంటుంది కదా చూడు అన్నారు. ఆ చిన్న దారబండి ఉంటే తీసిచ్చాను, దాంతోనే టై చేస్తారనమాట దారాన్ని. అండ్ ఇప్పుడు అసలు సిసలైన టాస్క్ అయితే మొదలైంది. ఏంటి, గాలిపటం గాల్లో ఎగురుతుందా లేదా. ఫస్ట్ మా ఇంటి దగ్గర అయితే ఎగరేయడానికి ట్రై చేశారు, కానీ అది ఎగరలేదు, నేల మీదే పాకింది. ఇంక ఇలా కాదని చెప్పి బైక్ వేసుకుని టూ కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ ఖాళీ స్థలం ఉంటే అక్కడ గాల్లో ఎగరేశారు. ఎగిరింది, కానీ రెండు నిమిషాలకే గాలి ఎక్కువ అవటం వల్ల ఏదో గ్రహం మీదకి వెళ్ళిపోయిందంట. కనీసం కనిపించను కూడా కనిపించలేదు. లాస్ట్కి ఏం మిగిలిందంటే దారబండే మిగిలింది. అది పట్టుకుని జాగ్రత్తగా సైలెంట్గా ఇంటికి వచ్చేసారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత గాలిపటం ఏది అని అడిగితే మళ్ళీ చేసేస్తా టూ మినిట్స్ అన్నారు. అంతే, ఆ ఒక్క మాటతో మళ్ళీ ఇంకెప్పుడు గాలిపటం అడగకూడదని నాకైతే అర్థమైపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to our channel. Thanks for watching.